అస్మద్గురుభ్యో నమః. భర్త ప్రాణాలు త్యజించినప్పుడు వైదర్భి విలపించి సహగమనం చేయటానికి సిద్ధపడింది. అప్పుడొక విజ్ఞాన స్వరూపుడైన బ్రాహ్మణుడు వచ్చి ఆమెతో పూర్వజన్మలో తామిద్దరం హంసలమని స్నేహితులమని చెప్పాడు. భౌతిక సుఖాల పట్ల ఆసక్తి కలిగి వైదర్భి కామినీ నిర్మితమై 5 ఆరామాలు, 9 వాకిళ్ళు, ఒకే పాలకుడు, 3 చావళ్ళు, 6 గుంపులు, 5 అంగళ్ళు, పంచ ప్రకృతులు, స్త్రీయే నాయికగా కలిగిన ఒక పురాన్ని చూశానని చెప్పాడు. అలాంటి పురంలో ప్రవేశించిన వాడు స్త్రీల మీద ఆధారపడే అజ్ఞాని అని, దాంట్లో వైదర్భి ప్రవేశించి కామినికి చిక్కి ఆమెతో ఆనందిస్తూ ఈశ్వరుణ్ణి విస్మరించి చివరకు వైదర్శిగా పుట్టి దుఃఖాలను అనుభవిస్తున్నాడని చెప్పాడు. అలా చెప్పి ఆ బ్రాహ్మణుడు ఇదంతా తన మాయతో కల్పించబడిందని, తామిద్దరూ పూర్వం హంసలమని, అతడి తేజోరూపాన్ని తెలుసుకోమని అన్నాడు. ఇదంతా చెప్పిన నారదుడు పురంజనుడి కథ అనే మిషతో ఆధ్యాత్మతత్వాన్ని ప్రాచీన బర్హికి తెలియచెప్పాడు అని అన్నాడు. ప్రాచీన బర్హి దర్భలను భూమండలమంతా పరచి అహంకారంతో అవినయంతో ఎన్నో పశువులను చంపాడని, కానీ కర్మస్వరూపాన్ని విద్యాస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాడని, అదేంటో చెప్తాను వినమని అన్నాడు. ఆ సర్వేశ్వరుడి పట్ల మనస్సును లగ్నం చేసేది ఏదైతే ఉందో అదే విద్య. ఆ పరమాత్మయే దేహదారులకు ఆత్మ, ఈశ్వరుడు కాబట్టి క్షేమకరమైన ఆశ్రయం నారాయణుడి పాదమూలాలే. ఆ శ్రీ మహావిష్ణువే ప్రియాతిప్రియమైన వాడు, సేవించదగ్గవాడు. ఆయనను ఆశ్రయించి సేవించేవారికి అణుమాత్రమైన దుఃఖం కలుగదు. ఆ భగవత్ స్వరూపాన్ని ఎవడు తెలుసుకుంటాడో వాడు విద్వాంసుడు. అతడే గురువు, అతడే హరిస్వరూపం. కాబట్టి సకల జీవులకు ఆశ్రయమైన ఈశ్వరుడిని భజించు, సర్వవిధాల విరక్తిని పొందు. మనస్సే జీవులందరికీ సంసార కారణం. అటువంటి కర్మవశం వల్ల ఇంద్రియాలలో సంచరించటం జరుగుతుంది.
దాన్నే అవిద్య అంటారు. అవిద్య వల్లే అనేక జన్మలు, కర్మ బంధాలు కలుగుతున్నాయి. కాబట్టి అలాంటి అవిద్య తొలగేందుకు లక్ష్మీపతిని భజించు. సృష్టి స్థితి లయ కారకుడైన పరమేశ్వరుడిని, పద్మనేత్రుడిని, ఈశ్వరుడిని ధ్యానించు. సర్వ జగత్తును భగత్ స్వరూపంగా అర్థం చేసుకుని అతడి పాద పద్మాలను ఆరాధించు. ఈ విధంగా జీవుడు ఈశ్వరుడిని చేరే మార్గాన్ని తెలిపి నారదుడు తన దారిన వెళ్ళిపోయాడు. ఆ తరువాత ప్రాచీన బర్హి కొడుకులకు రాజ్యాన్ని అప్పగించి తపస్సు చేసుకునేందుకు కపిల మహాముని ఆశ్రమానికి వెళ్ళాడు. అవ్యయానందమైన విష్ణుపదాన్ని పొందాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సుశీలారాణి రామానుజదాసి.